జై శ్రీరామ్. లాస్ట్ పార్ట్లో మనము బ్రహ్మదేవుడు ఇలా ఇంకా హనుమంతుడి చేష్టలు ఎక్కువైపోయింది, ఎలా అయినా అతన్ని క్రమశిక్షణలో పెట్టాలి అనేసి సూర్యుడిని గురువుగా ఎంచుకున్నారు కదా, దాన్ని కంటిన్యూషన్ ఇప్పుడు చూద్దాము. బ్రహ్మదేవుడు చెప్పినట్టుగానే హనుమంతునికి శిక్షణ అవసరం అనేసి అందరు దేవతలు అందరూ డిసైడ్ చేసేస్తారు. ఇంకా అతని బుద్ధి శక్తి దుర్వినియోగం కాకూడదనేసి అతని తల్లి కూడా కోరుకుంటుందన్నమాట. అప్పుడే ఒక గొప్ప నిర్ణయం తీసుకుంటారు దేవతలందరూ, సూర్యదేవుడే హనుమంతుడు గురువు కావాలి అనేసి. అసలు మీరే చూడండి, ఒకవేళ సూర్యదేవుడే హనుమంతుడు గురువు అయితే అసలు విద్యార్థి అయిన హనుమంతుడు ఎంతటి జ్ఞానవంతుడు అవుతాడో కదా. అసలు ఓకే, అసలు చాలా ఎక్కువగా ఉంది. ఇంకా అలాగే ఇంకా వాయుదేవుడు హనుమంతుడిని తీసుకుని సూర్యభగవాన్ దగ్గరికి వెళ్ళి నమస్కరించి ఇలా అడుగుతాడనమాట. సూర్యదేవ, ఈ బాలుడు బుద్ధి జ్ఞానానికి మించిన శక్తి ఉంది, మీరు ఇతనికి విద్య బోధించండి అనేసి అంటాడు వాయుదేవుడు. అప్పుడు సూర్యుడే అంటాడు, నేను అగ్నిరూపుణ్ణి, నన్ను చూడలేరు, నడుస్తూనే ఉంటాను, నేర్పే సమయం లేదు కదా అనేసి అంటాడు. కానీ హనుమంతుడు వినడనమాట. వినకుండా అతను సూర్యుడితో పాటు అసలు ఎదురుగా ఎగిరి అదే వేగంతో ముందుకు వెళ్తూ అసలు అతను అనుసరిస్తూ శిక్షణ తీసుకుంటూ ఉంటాడు. అలా విద్యార్థి హనుమంతుడు తన గురువు సూర్యుడిని ఏ రోజు మిస్ అవ్వలేదు. అలా అతను సూర్యుడి నుంచి నవరత్నాలు, ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, వ్యాకరణం, నాట్యం, సంగీతం ఇలా అన్ని కళలు నేర్చేసుకుంటాడనమాట సూర్యుడి నుంచి. ఇంకా విద్యలన్నీ నేర్చేసుకున్న హనుమంతుడు గురుదక్షిణగా సూర్యుడికి ఏదో ఒకటి ఇవ్వాలి కదా, ఏమిచ్చాడో తెలుసా? దాని కంటిన్యూషన్ నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. Thank you.